మా వాళ్ళని బెదిరించి సంతకాలు పెట్టించి తీసుకొని పోయింది మేడం. 23 మెంబర్స్ మేము ఉన్నాం. నిన్న దీనికి అవిశ్వాసానికి మీరు ప్రాసెస్ చేయొద్దని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే all of us are here and balance people వాళ్ళు కొంచెం ఫంక్షన్స్ అని రాలేదు. Everybody signatures are on for this. రెండోది madam, this is legal notice. మేము విప్ జారీ చేసాం మేడం. పొనగంటి మల్లయ్య అనేటైనా బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచిండు. Then he joined Congress officially. We are attaching their photos also. I just attach the photos also, ma'am. According to Supreme Court order, he is being disqualified from the day, ma'am. I request జెడ్పీటీసీలు అందరం ఉన్నాం. రాత్రి 12 గంటలకి చెక్కులు పంచే చరిత్ర ఉందా madam? I requested the honourable incharge minister when he came. I requested the cheques have to be distributed as you also know, ma'am. I requested you also last time they stopped, మీకు కూడా తెలుసు. Then after that he said he will tell you. మీకు చెప్పిన తర్వాత దొంగసాటిగా రాత్రి పోయి పంచాల్సిన అవసరం ఏంది మ్యామ్? మీరు ప్లీజ్ 100% యాక్షన్ తీసుకోవాలి ma'am. I request you to suspend immediately. ఇది ఎంఆర్ఓ గారిని సస్పెండ్ చేయమని మేము బయటకు వచ్చాము, మాకు ప్రస్తుతం బయట ఒక నిమిషం, 5 మినిట్స్ వారంతో మాకు. నిన్న కొందరు వ్యక్తులు వచ్చి, Congress పార్టీ సంబంధించిన వ్యక్తులు వచ్చి మా BRS party municipal chairman Rajeswara Rao గారి మీద మరియు వైస్ చైర్మన్ గారి మీద అవిశ్వాసం పెట్టే ప్రయత్నం నిన్న చేయడం జరిగింది. ఇవాళ గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారితో పాటు యావత్తున్న కౌన్సిలర్లు దాదాపు 23 మంది కౌన్సిలర్లను ఇవాళ అవిశ్వాసం లేదు. ఇవాళ మాతో పాటే అందరు కౌన్సిలర్లు ఉన్నారని చెప్పడం జరిగింది. ఇవాళ ఎంత భయప్రాంతులకి Prajapalana అని చెప్తున్న ఈ ప్రభుత్వం భయప్రాంతులకు గురి చేసి మా కౌన్సిలర్లని కొందరిని పోలీస్ ఎస్కాట్లు పెట్టి, ముందల 2 పోలీసులను ఎస్కాట్లు, వెనుక 2 ఎస్కాట్లు పెట్టి ఇలా హైదరాబాద్ తీసుకుపోయి దాచిపెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 101% బీఆర్ఎస్ పార్టీయే మా మున్సిపల్ చైర్మనే మళ్ళా ఉండబోతా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. కానీ నేను ఒకటే అడుగుతున్నా, ఇలా ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు Prajapalana అని చెప్తారు, ఇదేనా ప్రజల పాలన అంటే అని నేను అడుగుతా ఉన్నాను. ఒక్కసారి మీ అందరూ కూడా ఆలోచన చేయాలి. ఖచ్చితంగా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు మరియు జమ్మికుంట పట్టణ ప్రజలు మరియు యావత్ తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా మీరు చేసే పనులన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు మీకు బుద్ధి చెప్పడం ఖాయం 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 అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తాను. అదేవిధంగా పోయిన మా ప్రభుత్వం ఉన్నప్పుడు గౌరవ తొలి ముఖ్యమంత్రి KCR గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 1,00,116 రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులని మేము శాంక్షన్ చేస్తే ఆ ఎలక్షన్ కోడ్ వస్తే ఆ చెక్కులని ఆపిర్రు. ఆ ఎలక్షన్ కోడ్ వచ్చినాక చెప్పులు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ చెక్కులు ఇవ్వమని చెప్తే ఒకరోజు శాసనసభ్యునిగా నేను, మా మున్సిపల్ చైర్మన్లు, మా కౌన్సిలర్లు, మా ఎంపీపీలు, మా జెడ్పీటీసీలు, మా సర్పంచ్లు, మా ఎంపీటీసీలను కలిసి మేము ఆ చెక్కులు ఆ లబ్ధిదారులకు ఇస్తామని చెప్పినప్పుడు ఈ స్థానికంగా ఉన్న నాయకులు కావచ్చు, స్థానికంగా ఉన్న మంత్రి గారు కావచ్చు, ఫోన్ చేసి చెక్కులు ఎట్లా ఇస్తారు, మంత్రిగా నేను ప్రోగ్రామ్గా వస్తున్నా, నేను వస్తా చెక్కులకి రండి, సరే మంచిది అని మేము ఆగినాం. ప్రోగ్రాం అధికారికంగా పెడతారని నేను అనుకున్నా, కానీ నేను అడుగుతా ఉన్నా, ప్రోగ్రాం అధికారికంగా పెడుతున్నప్పుడు పెట్టాల్సిందిగా పోయి ఎందుకు పెట్టలేదు అని నేను అడుగుతులు అందరు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇలా KCR గారు ఉన్నప్పుడు ఏ ఒక్క రోజైనా ఇలా నీళ్లు లేట్ అయినాయని ఏ ఒక్క రైతు అని ఒక్కసారి అని అనుకుండా, ఇవాళ ఆల్రెడీ 30 తారీఖు, ఇప్పటిదాకా రైతులకి నీళ్ళు ఇయ్యలే, నార్లు పోసుకుర్రు, వాళ్ళ నార్లు నాట్లు కూడా స్టార్ట్ చేసిర్రు, నీళ్లు ఇవ్వకపోతే చాలా ఇబ్బంది అవుతా ఉంది రైతులకి. ఇవాళ ఖచ్చితంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, ఈ ప్రభుత్వంని రైతులకి వెంటనే నీళ్లు విడుదల చెయ్యాలి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా నాతోని కొందరు అధికారులు మాట్లాడి మొన్న చెప్తా ఉన్నారు, మేము నీళ్లు ఇవ్వలేకపోతే ఈ నీళ్ళ ప్లాన్ లేదు చక్కలేదు, టేల్ ఎండ్ వరకు నీళ్ళు ఇవ్వలేకపోతామేమో కావచ్చు సార్, మీరు దయచేసి సహకరించాలని. ఎట్టు పరిస్థితుల్లో సహకరించేది లేదు. ఇలా KCR గారు ప్రతి టేల్ ఎండ్ కాదు, మూల మూల ఉన్న ప్రతి ఎకరానికి ఇవాళ KCR గారు నీళ్ళు ఇచ్చినప్పుడు అదే సిస్టమ్ ఇప్పుడు ఉంది కదా, ఈ ప్రభుత్వం ఎందుకు నీళ్ళు ఇవ్వలేకపోతుందని నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా నీళ్ళు అనేది రైతులకి ఇవ్వాలని ప్రతి మూల మూలన ప్రతి ఎట్లయితే KCR గారు ఇస్తుండేనో అదే విధంగా ఇవ్వాలని నేను కోరుతా ఉన్నాను. ఇవాళ రైతులందరూ కూడా పెట్టుబడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు రైతు బంధు. రైతు బంధు వీళ్ళు ఏమని చెప్పారు ఎన్నికలలో, ఇవాళ మీరు 10,000 తీసుకోకండి, డిసెంబర్ 9th నాడ మీకు 15,000 ఇస్తాం మేము అని రైతు బంధు అని చెప్పిన వాళ్ళు ఈ ప్రభుత్వమా కాదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మరి మీరు రైతు బంధు వేస్తామని చెప్పి ఇవాళ 30 తారీఖు అయితే ఏ రైతుకి మీరు ఎందుకు రైతు బంధు వేయలేదు, ఇది జవాబు చెప్పండి రైతులకని నేను అడుగుతా ఉన్నాను. ఇలా పెట్టుబడి కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారు రైతులు. వెంటనే మీరు ఏ విధంగా అయితే డిసెంబర్ 9th నాడు మీరు ఏదైతే రైతు బంధు 15,000 వేస్తామని చెప్పిండ్రో ఆ విధంగా మీరు వెయ్యాలి. వెయ్యకపోతే రాబోయే కాలంలో తీవ్రమైన పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా గౌరవ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి KCR గారు ఉండెను. KCR గారు ఏ విధంగా అయితే 24 గంటల ఫ్రీ కరెంటు రైతులకు అందించిర్రో అదే విధంగా కరెంటు అందియాలి అని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మన అసెంబ్లీలో మాట్లాడుతుంటారు వీళ్ళు. ఇలా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేగా నాకు, లేకుంటే మున్సిపల్ చైర్మన్లకి, వైస్ చైర్మన్లకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి కానీ, కౌన్సిలర్లకు కానీ, సర్పంచ్లకు కానీ, ఎంపీటీసీలకు కానీ ఇన్ఫార్మ్ చేయకుండా రాత్రి 12 గంటలకి చెక్కులు పంచాల్సిన అవసరం ఏముంది అని నేను అడుగుతా ఉన్నాను. అంటే దీనివల్ల మరి సాటికి పోయి ఈ అధికారులు బెనిఫిషియరీస్ని డబ్బులు అడుగుతున్నా అనే నాకు అనుమానం ఉంది. ఖచ్చితంగా స్థానికంగా ఉన్న ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలని, ఆ రాత్రిపూట పంచిన అధికారులు ఎవరున్నా ఎంఆర్ఓతో పాటు సస్పెండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఆ బెనిఫిషియరీస్ అందరు కూడా వచ్చారు నా దగ్గరికి, వచ్చి ఏం చెప్తున్నారు, అన్న మమ్మల్ని రాత్రి దగ్గరకు వచ్చి ఈ చెక్ కావాలంటే మాకు పైసలు ఇర్రి, మాకు పైసలు ఇస్తే ఈ చెక్ ఇస్తామని నాకు వచ్చి బెనిఫిషియరీస్ కంప్లైంట్ చేసిపోయారు. 100% ఎంక్వైరీ చేయాలి, ఆ బెనిఫిషియరీస్ని పిలిపియాలి, ఎంక్వైరీ చెయ్యాలి, ఎంఆర్ఓని సస్పెండ్ చెయ్యాలి అని నేను ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా KCR గారు ఉన్నప్పుడు ఎంత అద్భుతంగా ఉండేయండి, అందరినీ పిలుస్తుంటిమి, అందరి ముంగటనే చెక్కులు ఇస్తుంటిమి. మీరు ఆలోచన చేయండి, రాత్రి 12 గంటలకి పోయి 10 గంటలకి 12 గంటలకి పోయి చెక్కులు ఇచ్చిండ్రు అంటే దీంట్లో మతలబ్ ఏంటిది? ఈ కమిషన్లు తీసుకుంటుంది ఎంఆర్ఓనా, లేకుంటే ఎంఆర్ఓ ఈ పైసలు వసూలు చేసి జిల్లా మంత్రులకు పైసలు ఇస్తుర్రా? ఏంటిది దీని మతలబ్ అనేది నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ వీళ్ళు ప్రోగ్రాం పెడితే రేపు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేగా నేను, మా మున్సిపల్ చైర్మన్లు కానీ, మా కౌన్సిలర్లు కానీ, మా ఎంపీపీలు, జెడ్పీటీసీలు కానివ్వండి, ఈ 1,00,116 రూపాయలు KCR గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చింది. మీ ప్రభుత్వం వచ్చినాక వెంటనే మేము తులం బంగారం మీకు ఇస్తామని చెప్పిర్రు. ఆ తులం బంగారం ఎక్కడుంది అని నేను అడుగుతా అని భయానికి ఇవాళ మమ్మల్ని అవాయిడ్ చేసి మీరు పోయే ప్రయత్నం చేసిర్రు. ఇది దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా స్థానికంగా ఉన్న ఒక వ్యక్తి మా బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచి Congress పార్టీ కండువా కప్పుకుంటే ఇవాళ తనని మేము యాంటీ డిఫెక్షన్ లా కింద విప్ కింద కంప్లైంట్ చేసినాం. సుప్రీంకోర్టు ఆర్డర్ జడ్జిమెంట్ కింద, ఇది ఆన్లైన్ కూడా ఉంది judgement, 2023 SSC online case number 601 judgement. ఆ కాపీలో ఎవరైతే ఒక బీఫామ్ మీద గెలిచి ఇంకొక పార్టీ కండువా కప్పుకుంటే వెంటనే వాళ్ళ కౌన్సిలర్గా వాళ్ళ మెంబర్షిప్ రద్దు అయిపోతుంది అనేది ఆర్డర్ ఉంది. ఇలా ఆర్డర్ ప్రకారం మేము మా పార్టీగా విప్ జారీ చేసినాం. ఇవాళ మేము చాలా సంతోషం ఏం చేస్తున్నామంటే కలెక్టర్ గారు చాలా సానుకూలంగా స్పందించి ఇవాళ తనని రద్దు చేసింది తన మెంబర్షిప్ని. ఇవాళ ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన పేరు కూడా నేను తీయదలుచుకోలే, ఎందుకంటే నా స్థాయి కాదు, నా కథ కాదు కాబట్టి పేరు కూడా తీస్తలేను. ఆ వ్యక్తి మెంబర్షిప్ పోయింది. ఇవాళ ఆయనని కౌన్సిల్ మెంబర్గా ఇవాళ తను ఉండడు అని చెప్పి సందర్భంగా ఇది తెలియజేస్తూ, రేపు కంప్లైంట్ మేము విప్ జారీ చేసి కంప్లైంట్.